ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీ గృహంలోకి అనుకోని అతిథి రాక ఉంది. జరిగేది ఇదే. అయితే ఎవరు అనుకోని అతిథి మీ గృహంలోకి రాబోతున్నారు? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను కుంభరాశి వ్యక్తులు అనుభవించబోతున్నారు? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి ఒక కొత్త అనుభవం, అప్రత్యక్షమైన సంఘటనలతో నిండిన రోజు. మీరు ఊహించని మార్పులు ఈరోజు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా అతిథి రాక అనే సూచన ఈరోజు మీ జీవితంలో ఒక మలుపును తీసుకుని రావచ్చు. ఇది ఒక పాత మిత్రుడైనా సరే, బంధువైనా సరే, లేదా చాలా రోజుల తర్వాత మీ జీవితంలోకి తిరిగి అడుగుపెట్టే వ్యక్తైనా కావచ్చు. మీ ఇంటి వాతావరణం ఈరోజు చాలా చురుగ్గా ఉంటుంది. అనుకోని అతిథి రాకతో ఇంట్లో సంతోషం, నవ్వులు వెల్లివిరుస్తాయి. మీ అతిథి మీ జీవితంలో కొత్త ఆలోచనలను, కొత్త ప్రేరణను తెస్తారు. కొంతకాలంగా నిశ్శబ్దంగా ఉన్న ఇంటికి చలాకీతనం వస్తుంది. మీ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మీపై గర్వపడే పరిస్థితులు ఏర్పడతాయి. పాత విషయాలు మళ్లీ గుర్తుకు వచ్చి ఒక భావోద్వేగ వాతావరణం నెలకొంటుంది. అయితే కొంత అపరిచిత వ్యక్తుల రాకతో గోప్యత అంశాల్లో జాగ్రత్త వహించాలి. ఏ విషయమైనా త్వరగా బయటపెట్టకండి. ముఖ్యంగా ఆర్థిక సంబంధిత విషయాలు, కుటుంబ గోప్య విషయాలు పంచుకోకండి. ఈరోజు కుంభరాశి వారికి ఆర్థికంగా సాధారణంగా ఉన్నా కానీ సాయంత్రానికి ఒక చిన్న సంతోషకరమైన ఆశ్చర్యం రావచ్చు. మీరు ఎదురు చూస్తున్న ఒక చెల్లింపు కాని, ఒక లాభం కాని రావచ్చు. ఆఫీస్లో ఉన్నవారికి మీ ఆలోచనలు ఈరోజు మేనేజర్ లేదా సీనియర్ల దృష్టిని ఆకర్షిస్తాయి. మీరు చేసే ఒక చిన్న నిర్ణయం పెద్ద ఫలితాలను ఇస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈరోజు కొత్త కస్టమర్ రాక లేదా కొత్త ఆఫర్ రావచ్చు. కానీ పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. అజాగ్రత్తగా పెట్టిన డబ్బు ఇబ్బంది కలిగించవచ్చు. ఇక ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈరోజు సంతోషాన్ని తెస్తుంది. మీ భాగస్వామి నుండి అప్రత్యక్షమైన ప్రేమాభివ్యక్తి రావచ్చు. గతంలో ఉన్న విభేదాలు ఈరోజు సర్దుబాటవుతాయి. అవివాహితులైన కుంభరాశివారు ఒక కొత్త వ్యక్తిని కలుసుకునే అవకాశముంది. అదే అతిథి రాక రూపంలో ప్రేమ విత్తనం పడవచ్చు. మీరు ఊహించని చోట ప్రేమ ఆరంభమవుతుంది. దంపతులకైతే ఈరోజు పాత జ్ఞాపకాలను తలుచుకునే రోజు. మీరు ఇద్దరూ కలిసి ఇంటి పనులు చేయటం లేదా అతిథి సేవలో ఉండటం ద్వారా మీ అనుబంధం మరింతగా బలపడుతుంది. ఇక ఆరోగ్య విషయంలో చూస్తే ఈరోజు ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించటం, గతం గురించి ఆందోళన చెందటం వల్ల తలనొప్పి లేదా అలసట వచ్చే అవకాశముంది. ఉదయం గాలి పీల్చే అలవాటు చేసుకుంటే మానసిక ప్రశాంతత వస్తుంది. నిమ్మరసం లేదా పచ్చటి టీ తీసుకుంటే ఉత్సాహం కలుగుతుంది. ధ్యానం లేదా పూజా కార్యక్రమాలు చేయటం ద్వారా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీరు చేసే పూజలు, ధ్యానం ప్రత్యేక ఫలితాలనిస్తాయి. కార్తీక మాసం చివరి దశలో ఉన్న ఈరోజు భగవంతుడికి దీపారాధన చేయటం, గృహ దీపం వెలిగించటం అత్యంత శుభప్రదం. మధ్యాహ్నం సమయంలో ఒక పక్షికి ధాన్యం వేయటం లేదా నీళ్లు పెట్టటం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే సాయంత్రం సమయంలో ఇంట్లోకి వచ్చే అతిథిని సాదరంగా ఆహ్వానిస్తే దేవతా కటాక్షం మీకు లభిస్తుంది. ఉదయం శుభ సమయం వచ్చేసి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. మధ్యాహ్న శుభ సమయం వచ్చేసి పన్నెండు గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. సాయంత్రం శుభ సమయం వచ్చేసి ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ సమయాల్లో కొత్త పనులు ప్రారంభించటం, అతిథులను ఆహ్వానించటం లేదా ముఖ్య నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలి మరియు వెండి. శుభరత్నం వచ్చేసి నీలం. శుభదేవత శనిదేవుడు. శుభదిశ పశ్చిమం. శుభవాక్యం ధైర్యమే మీ దైవం. ఇక ముఖ్యంగా గమనిస్తే ఈరోజు మీ యొక్క జీవితంలోకి రాబోయే అతిథి సాధారణ వ్యక్తి కాదు. ఆ వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక కొత్త మార్గం తెరుచుకోవచ్చు. కాబట్టి ఆ వ్యక్తిని చిన్న చూపు చూడకండి. మీకు ఏదైనా సలహా ఇస్తే దానిపై ఆలోచించి సమయమిస్తే అది పెద్ద మార్పుకు కారణమవుతుంది. కుంభరాశివారు సహజంగానే ఆలోచనాత్మకులు. కానీ ఈరోజు మీ మనస్సు చెప్పే మాట వినండి. ఎందుకంటే ఈరోజు అవకాశం మీకోసం ఒక కొత్త ప్రణాళిక వేసిందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈరోజు మొత్తంగా చూసుకుంటే అనుకోని ఆనందాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు, కొత్త బంధాలు కలిసి వస్తున్న రోజు. ఈరోజు మీరు చూపే ఆతిథ్యం, మీరు పంచే ప్రేమే రేపటి అదృష్టానికి కారణమవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.